అందరికీ నమస్కారం అండి. లాస్ట్ టైం నేను మా ఇంట్లో ఉన్నటువంటి రుద్రాక్ష చెట్టు వీడియో పెట్టిన తర్వాత చాలామంది మాకు రుద్రాక్ష కాయలు తీసుకురండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ప్రస్తుతం ఈ రోజు నాటికి రుద్రాక్ష చెట్టు యొక్క ఆకులన్నీ కూడా ఈ ఎరుపు వర్ణంలోకి మారి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. మీరు చూసుకున్నట్టయితే చెట్టులో ఉన్నటువంటి ఆకులు చాలా వరకు రాలిపోయి ఉండడం మీరు గమనించవచ్చు. మనం లాస్ట్ టైం చూసినప్పటికీ ఇప్పటికీ సుమారు ఒక 60% వరకు ఆకులు అనేవి రాలిపోవడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు నాటికి రుద్రాక్ష కాయలు ఈ పరిమాణంలో కనిపిస్తుంది. చూడండి, ఒక రుద్రాక్ష కాయని సేకరించి దాంట్లో ఉన్నటువంటి గింజ ఏ విధంగా ఉందన్నది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలా పై పొరను తొలగించిన తర్వాత లోపల రుద్రాక్ష అనేది మనకు కనబడడం జరుగుతుంది. పచ్చిగా ఉన్నటువంటి ఈ రుద్రాక్షని మనం సేకరించి పై పొరను తొలగించడం వల్ల కొంచెం కష్టసాధ్యం అవుతుంది. అదే పక్వానికి వచ్చినటువంటి రుద్రాక్ష పై పొరను తొలగించడం అనేది చాలా సులువుగా పూర్తి చేయవచ్చు. ప్రస్తుతం ఈరోజు నాటికి రుద్రాక్షలో ఉన్నటువంటి గింజ ఏ విధంగా అభివృద్ధి చెందినదని మీరు గమనించవచ్చు. Thank you for watching.